కోసిగి మండల కేంద్రంలో కోసిగి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఈరన్న అధ్యక్షతనంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో మండల సర్వసభ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, సంబంధిత శాఖ అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీపీ ఈరన్న మాట్లాడుతూ ఎండాకాలం కాబట్టి నీటి సమస్య మండలంలో ఎక్కువ ఉంటుందని, ప్రజలకు నీటి సరఫరా అందించి గ్రామాలలో నీటిని వృధా కాకుండా చూసుకోవాలని సంబంధిత శాఖ అధికారులకు తెలియజేశారు. ఆయా శాఖ అధికారులు మాట్లాడుతూ మండలాలలో వారు చేస్తున్న పనులను గురించి ఎంపీపీకి, ఎంపీడీఓకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు తెలియజేశారు.
అందరికీ నమస్కారాలు. అదేవిధంగా వాటర్ సమస్య ఎక్కువ సమ్మర్ కాబట్టి మనకి వాటర్ సమస్య ఎక్కువ వస్తుంది. అదేవిధంగా మన ఎమ్మెల్యే ఒకటి చెప్పినారు, ఎక్కడన్నా బోర్లు కూడా వేయడానికి రెడీ ఉన్నారంట. మనకి మోటార్లు ఏమైనా డ్యామేజ్ అయినా కూడా వాళ్ళ దాంట్లో ఫండ్స్ తక్కువ ఉంది కాబట్టి ఒక లక్ష రెండు లక్షల వరకు మినరల్లో కానీ పెట్టియానని ఎమ్మెల్యే గారు చెప్పినారు. అదేవిధంగా మీరు సర్పంచులు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా ఇబ్బంది వాటర్ ఉన్నా కూడా చెప్పాలని సర్పంచులు కోరుతున్నాము. అదే అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలు కూడా అదేవిధంగా కోరుకుంటున్నాము. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మన దృష్టికి తీసుకువస్తే ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్తాము. ఎక్కడ వాటర్ సమస్య ఉంటే అంటే అక్కడ వాటర్ ఇవ్వాలని ఈ సమావేశానికి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. వాళ్ళను కూడా చెప్పాలని ఎమ్మెల్యే గారు చెప్పినారు. అదేవిధంగా మీరు ఏదన్నా బోర్లు ఇబ్బంది మా ఊర్లో ఉన్నాయని కూడా చెప్పాలని మోటార్ కానీ బిగిస్తున్నారు, మోటార్ వర్క్ కానీ చేసేయడానికి రెడీ ఉన్నారని. వాటరు ఎంత ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాటర్ ఇబ్బందిగా ఉంటుంది, దాన్ని వాటర్ ఇచ్చడానికి మీరు ఇవ్వడానికి మీరు ఇబ్బందిగా లేకుండా చేయాలని ఈ సర్పంచులు కూడా పంచాయత్ సెక్రటరీలు కూడా కోరుకుంటున్నాం. ఈ సమావేశానికి నమస్కారం.
దాని మెటీరియల్ రిపేర్ చేయించేసుకొని దాన్ని ఫంక్షనాలిటీకి తీసుకొని రావాల్సింది కోరుతున్నాము. ఏంటంటే ఎక్కువగా ఈ సమ్మర్లో మనకు తాగునీటి ఎద్దడి చాలా ఉంది. ఇలా ఉన్నప్పటికీ మనకు ఓవర్ఫ్లో అయిపోతూ ఉంటాయి వాటర్, దాన్ని పట్టించుకోవడం జరగట్లేదు. అలాగే ఓహెచ్ మనకు సిస్టమ్స్ ఉంటాయి, గుమ్మిలు గుమ్మిలకు ట్యాప్స్ పెట్టట్లేదు. ఆ ట్యాప్స్ వాటిని బిగించి నీటి వృధాను అరికి అరికట్టండి. ఎందుకంటే జీవకోటికి నీరే ఆధారం అన్నారు కాబట్టి మనం ఇప్పుడు వాటిని కాపాడుకుంటేనే రాబోయే తరాలకు మనం ఆ నీటిని కూడా అందించగలుగుతాము. మనకు ఒకటి నిపుణులు ఏం చెప్పారంటే మూడు
ఇప్పుడు ఆ పత్తి చేనులకు నీళ్ళు ఇస్తున్నారు, ఊర్లోకి నడవడం లేదు.
పంచాయతీ సెక్రటరీ అడగండి సార్, ఏంటి
సార్ యాక్చువల్గా మనము దాంట్లోన జలజీవన్ మిషన్ కింద వాడుకోవాలనుకున్నది వాస్తవం. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్కి మనకు నీళ్ళ సమస్య కావాలి కాబట్టి మన ఎంపీడీఓ సార్తో సంప్ కట్టుకోవడానికి ఏమైనా అవకాశం ఇస్తారా అనేసి పంచాయతీ తరఫున కూడా అడగండి.
సంపు ఎప్పుడు అవ్వాలా, నీళ్ళు ఎప్పుడు ఇవ్వాలా,
దాన్ని టెంపరీగా మేము పైప్ లైన్ వేసేసైనా దానికి గుమ్మిలికి నీళ్ళు చేస్తాం మన పంచాయతీ సార్.
ఎప్పుడు వేస్తున్నారు? మాట్లాడ సర్పంచ్తో మాట్లాడి. ఎప్పుడు వేస్తున్నారు సార్?
ఈ సంవత్సరం పడలేదంటే మరి ఎంత మీటర్ కడతారో చూడండి.
అట్లా అంటారా? లేదు, ఇప్పుడు ఏం జరుగుతుందంటే మొత్తం పిల్లలు ఎంతమంది అటెండెన్స్ అయినారు ఎంతమంది అని మొత్తం ప్యూరిఫైడ్ అన్నమాట. మనం నీళ్లను ఎట్లా బాగలేనటువంటి నీళ్ళని ఎట్లా తీసుకుంటామో అట్లాగా పిల్లలందరూ బడికొచ్చే పిల్లలందరూ ప్యూరిఫై జరుగుతూ ఉంది చేసినా కూడా అది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కంతా తల్లికి వందనం పిల్లలు అకౌంట్లో జమ అయిపోతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
నాలుగు వందల ఏడు గ్రూపులు ఉన్నాయి, ముప్పై రెండు గ్రామ సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు మేము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఒక శక్తి యాప్ ద్వారా సర్వే చేయడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఏమంటే ఫస్ట్ కుటుంబ ఆదాయ వివరాలు మేము ఎంట్రీ చేయడం జరుగుతుంది. రెండోది వచ్చేసి సభ్యురాలు అప్పుల వివరములు ఈ యాప్లో ఎంట్రీ చేస్తున్నాము. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి రుణ ప్రణాళికను మేము తయారు చేస్తున్నాము. దీంట్లో మా గ్రామ స్థాయిలో వివోఏల ద్వారా యానిమేటర్లను గుర్తించి పది గ్రూపులకు ఒక యానిమేటర్ ద్వారా సర్వే చేస్తున్నాము. ఈ సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను కేవలం ఒక ఆర్థిక రుణ ప్రణాళిక తయారు చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా రైతులు ఉన్నారో వాళ్ళని సపరేట్గా గ్రూపులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మహిళా రైతుల గ్రూపులు మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనము రైతు మిత్ర గ్రూపుల ప్రకారంగా మహిళా రైతు మిత్ర గ్రూపులను ఏర్పాటు చేసి వాళ్లకు బ్యాంకు ద్వారా లోన్లు ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి గ్రామ స్థాయిలో బీబీకేల ద్వారా మీరు ఎవరైనా రైతులు ఉన్నట్లయితే మహిళలు గ్రూప్ ఫార్మేషన్ చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మహిళల పేరు మీద ఉంటుంది సార్.
పాస్బుక్ అయితే దాని మీద రైతు అనేది ఉంటుంది. ఒక ఎకరా రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు రైతు అని లెక్కేసుకోవాలి.
అమ్మ ఒకటి చెప్తున్నా, గ్రామ సంఘాలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. పొదుపు లక్ష్యం గ్రామ సంఘము సమావేశం జరిగితేనే ఆ గ్రామ సంఘము సమావేశంలో ఒక తీర్మానం అనేది రాయాలి. మనం ఇంటింటికి పోయి సంతకాలు పెట్టించుకొని వచ్చిన
కాదు మేడం, వాళ్ళు ముగ్గు ముగ్గురు తీసుకొని బుక్కలు తీసుకొని గ్రూపుల దగ్గర పోయి పెట్టుకుంటున్నారు.
అది చెల్లదన్న, అసలు చెల్లదు. లైవ్
మీరు
నువ్వు
ఫోటో కావాలి మాకు
చెప్పినారు, మరి వాళ్ళకి చెప్తున్నారో అర్థం
ఒకసారి చెప్పు
సార్.
కాదు.
చెప్పండి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి గట్టిగా.
చెప్తున్నా సార్, చెప్తున్నా సార్, అయినా కూడా వినడం లేదు సార్. నా దృష్టికి కూడా వచ్చినది అంటే వేరే వాళ్ళు వస్తున్నారు సార్.
ఈయన ఈయనకుంటే ఎట్లయితుంది? అది ఈయన లేదని చెప్పి మనం విడిచిపెడతామా?
ఇప్పుడు ఇంటింటికి
మాకు చెప్పినారు, మీకు చెప్పినారని ఇట్లా తిరుగుతున్నారు వాళ్ళు.
అట్లనా?
లేదు అన్న, ఫస్ట్ గ్రామ సంఘం మీటింగ్లోనే తీర్మానం జరగాల. గ్రామ సంఘం తీర్మానం అంటే ప్రతి గ్రూప్ నుంచి ఇద్దరు లీడర్ల సమావేశానికి హాజరయ్యి అక్కడ ఓటింగ్ శాతం జరిగితేనే సెవెంటీ ఫైవ్ అబోవ్ ఉంటేనే మనకు ఓటింగ్ శాతము గ్రామీణ సంఘం తీర్మానం జరిగినట్ల. అట్లా కాకుండా ఇల్లు తిరిగి సంతకాలు పెట్టించుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి అమ్మ గ్రామ సంఘం మీటింగ్ ఏర్పాటు చేసి మీరు ఎవరైనా తీసేయాలనుకున్నా, కొత్త బీబీకేలు పెట్టుకోవాలనుకున్నా మీకే అధికారం ఉండేది. దాంట్లో సిబ్బంది పాత్ర ఎలాంటిది ఉండదు. ఏపీఎం కానీ సీసీలకు కానీ ఎలాంటి ప్రమేయం ఉండదు. కాబట్టి గ్రామ సంఘం ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసి మీరు ఎవరిని పెట్టాలనుకున్నా కూడా సంతోషం, మేమైతే కాదనడం లేదు. ఎందుకంటే గ్రామ సంఘం ద్వారా వాళ్ళకి జీతాలు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకి తీసేసేది పెట్టుకునే అధికారం మీకు మాత్రమే ఉంటుందమ్మా.